ఆంధ్రప్రదేశ్కు చెందిన ప్రముఖ రచయిత, ఆధ్యాత్మిక గురువు, అంతర్జాతీయ ఆధ్యాత్మిక సంస్థ the world teacher trust వ్యవస్థాపకులు మాస్టర్ ఎక్కిరాల కృష్ణమాచార్య ఈకే విగ్రహం విశాఖలో ఏర్పాటు చేసి నేటికి 30 ఏళ్లు పూర్తి చేసుకుంది. 1966లో ఈ విగ్రహాన్ని ఆధ్యాత్మిక సేవ సంస్థ the world teacher trust Jagadguru పీఠం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాస్టర్ ఈకే సుందరవనం 30వ వార్షికోత్సవాన్ని నగరంలో జగద్గురు పీఠం డైరెక్టర్ ఆఫ్ సర్వీసెస్ చింతలపాటి సత్యదేవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవంలో జర్మనీ, స్విట్జర్లాండ్, స్పెయిన్కి చెందిన విదేశీ భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ పురోహితుడు పెమ్మరాజు రామభద్రమూర్తి రచించిన శ్రీ గ్రహ పంచాయతన పూజా విధానం అనే పుస్తకాన్ని ఈ ఉత్సవ సభలో ఆవిష్కరించారు. 100కు పైగా గ్రంథాలను మాస్టర్ ఈకే రచించారన్నారు. అలాగే మాస్టర్ హోమియో విద్యా వైద్యాలయాలను నెలకొల్పడం జరిగిందన్నారు.
జ్ఞానస్వరూపా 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 శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. సతతమందాస్మితా సర్వజనవందితా సతతమందాస్మితా సర్వజనవందితా శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. సహృదయ గోచర ప్రేమావతార సహృదయ గోచర ప్రేమావతార శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. భాగవతాత్మక భావప్రకాశక భాగవతాత్మక భావప్రకాశక శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. యోగబోధాత్మక త్యాగభవాత్మక యోగబోధాత్మక త్యాగభవాత్మక శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. వేదగీతాత్మక సర్వసేవాత్మక వేదగీతాత్మక సర్వసేవాత్మక శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. ధర్మ సంస్థాపక.
లోక సంరక్షక ధర్మ సంస్థాపక లోక సంరక్షక శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. హే జగద్బంధో హే కరుణసింహ హే జగద్బంధో హే కరుణసింహ శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. శ్రీకృష్ణమాచార్య జయ మంగళం. శ్రీకృష్ణమాచార్య జయ మంగళం.
ప్రబోధించారు మనకు. కాబట్టి ఇప్పుడు మాస్టర్ ఈకే గారు దేహపరిత్యాగం చేసి 3 దశాబ్దాలు అయినప్పుడు కూడా మాస్టర్ గారిని భౌగోళికంగా ఆరాధిస్తూ ఉంటారు. వ్యక్తిగత ఆరాధన కన్నా మాస్టర్ మార్గంలో ఋషుల యొక్క మార్గం గొప్పది, విధానం గొప్పది కూడా. ఆ విధానానికే మనం ప్రాముఖ్యత ఇస్తాం కాబట్టి అలాంటి ప్రబోధకుని యొక్క పేరట విశాఖ సాగర తీరంలో చక్కని ప్రదేశంలో ఏర్పాటు చేయబడిన మాస్టర్ ఈకే సుందరవనంలో ఈ కార్యక్రమాలు నిర్వర్తించబడుతుంటాయి. ప్రత్యేకించి మాస్టర్ ఈకే దేహ పరిత్యాగ దినమైన పాల్గొన పౌర్ణిమ అంటాం, దానిని మాస్టర్ ఈకే పౌర్ణమిగా వ్యవహరిస్తుంటాం మేము. అప్పుడు సాయంత్రం ఇక్కడ ప్రేయరు అభిషేకం చేస్తూ ఉంటాం. అదేవిధంగా మాస్టర్ ఈకే జన్మదినం ఆగస్టు 11వ తేదీ కూడా కార్యక్రమం నిర్వహిస్తుంటాం. రకరకాల కార్యక్రమాలు నిర్వహించబడుతుంటాయి. కాబట్టి ఈ మాస్టర్ సుందరవనంలో ఎంతో మంది వచ్చి ఆహ్లాదం పొందుతుంటారు, ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ప్రతినిత్యం కూడా మాస్టర్ ఈకే గారి విగ్రహానికి ఉదయం సాయంత్రం ఆ అనుయాయులు పూలదండలు సమర్పిస్తుంటారు. అంటే 30 సంవత్సరాలు అయిందన్నమాట. అది భక్తి సంకేతంగా భావం చేస్తుంటాం మనం. పక్కన అన్నమాచార్య మండపం కూడా ఉంది, అది కూడా మన జగద్గురుపీఠం సకల గురుడే కార్యంలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఒకటే, మనందరం ఆరోగ్యంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, యోగబలంగా జీవించాలి, మన జీవితం సద్వినియోగం కావాలి. మాస్టర్ ఈకే మార్గంలో ఉన్న వాక్యాలు ఉంటాయన్నమాట. ప్రయోగము, యోగము, వినియోగం అని చెప్పి. ప్రయోగము, యోగము, వినియోగము. మనం వినియోగాలు కాబట్టి యజ్ఞార్థ కర్మ అనేది మాస్టర్ గారు మనం ప్రబోధించారు మాస్టర్ గారు. కాబట్టి ఆ రకంగా జీవించాలని ప్రార్థన చేస్తూ లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మాస్టర్ ఈకే ప్రబోధం ఏంటంటే, ముందు నిన్ను ఉద్ధరించుకో, సంస్కరించుకో, సరిదిద్దుకో, అది ప్రధాన విషయం. ప్రపంచాన్ని ఉద్ధరించాలనే వ్యామోహం కన్నా నిన్ను ఉద్ధరించుకోవాలి, మన కుటుంబాన్ని సంక్షేమం.